ఈ ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు అయింది. ఈ పదహైదు నెలల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని కరెక్ట్ చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం రాత్రింబగళ్ళు పనిచేస్తున్నాం. అందులో పర్యవసానంగా నిన్న చూస్తే దీపావళి ముందు గూగుల్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ విశాఖపట్నం రావడం అనేది ఒక చరిత్ర. అదే సమయంలో ఈ ప్రభుత్వం యొక్క విధానం కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి, అందరి స్టేక్ హోల్డర్స్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలనేది మా యొక్క ఆలోచన. అందులో ప్రధానంగా ఎంప్లాయీస్, ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగస్తులు కానీ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైన భాగస్వాములు. అయితే గడిచిన ఐదు సంవత్సరాలు కానీ మనకుండే కొన్ని ఇబ్బందుల వల్ల స్ట్రక్చరల్ ఒక విభజన వచ్చిన తర్వాత మనకు చాలా స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చాయి. నేను పదే పదే చెప్పాను. జిఎస్టిపి వ్యవసాయం పెరగడం, సర్వీస్ సెక్టర్ తగ్గడం, ఆదాయం తగ్గడం, ఇక్కడ ఎంప్లాయీస్ ఎక్కువగా రావడం, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ జనాభా ప్రకారం జనాభా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రావడం, దీనికి తగినట్టు ఆదాయం లేకుండా పోవడం, అదే సమయంలో మనం కొన్ని కరెక్ట్ చేసే సమయంలో మళ్ళా కొత్త ప్రభుత్వం రావడం, వాళ్ళు వచ్చి మొత్తం విధ్వంసం చేసి ఈరోజు మనం చూస్తే ఈ రోజుకి కూడా ముప్పై నాలుగు వేల నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలన్నీ కరెక్ట్ చేసిన తర్వాత ఇంకా పెండింగ్ డ్యూస్ ఉన్నాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే డిఏలు, డిఆర్ అరియర్స్ రెండు చూస్తే నాలుగు పెండింగ్ పెట్టాం. అందులో కూడా first D A one one two thousand twenty four three point six four percent ఇవ్వాలి. దానివల్ల మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఇవ్వకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన one seven two thousand twenty four two point seven three percent D A ఇవ్వాలి. అదొక పదమూడు వందల తొంభై మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు అయింది. ఇంకొక పక్కన అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చే కొందికి వన్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ పాయింట్ సెవెన్ త్రీ ఇవ్వాలి. ఇది కూడా పదకొండు వందల ముప్పై రెండు కోట్లు అయింది. వన్ సెవెన్.